దురాశ దుఃఖానికి చేటు, కాసుల కోసం కకృతి పడితే జీవితాన్ని నష్టపోక తప్పదు అని పెద్దలు నీతి వ్యాఖ్యలను ఊరికే చెప్పలేదు. ఆ వ్యాఖ్యలను నిజం చేస్తూ బెంగళూరులో చోటు చేసుకున్న ఒక సంఘటన దేశవ్యాప్తంగా సంచలనం రేపుతోంది, ఎన్నో అనుమానాలకు తావిస్తోంది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందిన అభినవ్ శ్రీవాత్సవ ఖరగ్పూర్ ఐఐటి విశ్వవిద్యాలయంలో ఎంఎస్సి పూర్తి చేశాడు. ఎంతో తెలివైనవాడు. మొదట ఒక కంపెనీలో ఉద్యోగం పొంది ఆ తరువాత సొంతంగా షేర్ మార్కెట్లో లావాదేవీలు చేసే కంపెనీని స్థాపించాడు. అందులో నష్టాలు వస్తుండటంతో దానిని మూసివేశాడు. ఆ తరువాత ప్రోగ్రామ్ డెవలపర్గా మంచి నైపుణ్యాన్ని సాధించి ఏడాదికి 40 లక్షల ప్యాకేజీతో ఓలా కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. అతి తెలివి ఎక్కువై వక్ర మార్గంలో భారీగా డబ్బులను త్వరగా సంపాదించాలనే దురాశతో చెత్త పనులను చేయడానికి మొబైల్ యాప్లను తయారు చేయడం ప్రారంభించాడు. ఈ యాప్ల ప్రత్యేకత ఏంటంటే వీటి ద్వారా ఆధార్ సర్వర్లోకి చొరబడి ఆధార్ సమాచారాన్ని దొంగతనంగా సేకరించవచ్చు. అలా దొంగలించిన సమాచారాన్ని ఆ యాప్లను ఎవరైనా కొనాలని అనుకుంటే వాళ్లకు ఆన్లైన్లో వీటిని విక్రయించి డబ్బులు సంపాదించేవాడు. ఈ విషయాన్ని ఆన్లైన్లో గమనించిన ఒక వ్యక్తి పోలీసులకు సమాచారం అందివ్వటంతో అభినవ్ శ్రీవాస్తవ్ చేస్తున్న ఈ తతంగమంతా బట్టబయలైంది. అతనిని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు ప్రతిదానికి ఆధార్ కార్డుని లింక్ చేయడం ప్రారంభించాయి. దీంతో వ్యక్తిగత విషయాలన్నీ ఆధార్ కార్డుకి అనుసంధానమై ఉంటాయి. ఎంతో గోప్యత పాటించాల్సిన ఈ సమాచారాన్ని అభినవ్ శ్రీవాత్సవ లాంటి వాళ్ళు ఇంత సులువుగా దొంగలిస్తుండటంతో ప్రజలు ఆందోళనకు గురవుతున్నారు. దొరికింది అభినవ్ శ్రీవాత్సవ ఒక్కడే, దొరకని వారు ఎందరో. పౌరుల వ్యక్తిగత సమాచారం గాల్లో దీపాలేనా? ప్రభుత్వాలు ఇప్పటికైనా మేల్కొని గోప్యత పాటించాల్సిన ఆధార్ వంటి సమాచారానికి మరింత భద్రత కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి మన ప్రభుత్వాలు అటువైపుగా అడుగులు వేస్తాయో లేదో వేచి చూడాలి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ మీరు మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తాము.